Hello అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's Recipe book. ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీగా కమ్మగా పుల్ల పుల్లగా మామిడికాయ తురుము పచ్చడి. ఈ మామిడికాయ తురుము పచ్చడి చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసే విధంగా చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. ముందుగా ఒక మామిడికాయ తీసుకొని చక్కగా వాష్ చేసుకొని వాటర్ లేకుండా తుడిచేసుకొని పొట్టు తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని చూపిస్తున్న విధంగా తురిమేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక మామిడికాయతోనే చేస్తున్నాను. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచైనా చేసుకోవచ్చు. నేను చెప్పే ఇక్కడ కొలతలన్నీ కూడా ఒక కప్పు మామిడికాయ, ఈ క్వాంటిటీ బట్టి మీరు డబల్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి కానీ ప్యాన్ని కానీ పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలని యాడ్ చేసి చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ మెంతులు ఆవాలని ఒక మిక్సీ జార్లో తీసుకొని చక్కగా ఇలా చూపిస్తున్న విధంగా పౌడర్ చేసేసుకోవాలి. దీన్ని ఆవ మెంతు పొడి అంటారు. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్ ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ ఇంగువ, ఈ మూడింటిని యాడ్ చేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ అంతా కూడా పూర్తిగా చల్లారిపోవాలి. చూడండి, ఇలా వేలు పెట్టి చూస్తే గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, ఇక మాత్రం ఉండకుండా చూసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, ముప్పావు కప్పు కారం, మూడు టేబుల్ స్పూన్ల దొడ్డుప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవ మెంతి పొడి, దీనంతా యాడ్ చేసి చక్కగా ఇలాగా నూనెలో కలిపేసుకోవాలి. మీరు తీసుకున్న మామిడికాయ ఒకవేళ పులుపు ఎక్కువగా ఉంటే కారం అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది. తీసుకున్న ఇక్కడ ఒక కప్పు మామిడికాయకి సరిగ్గా ఈ పులుపు అంతా కూడా సరిపోతుంది. ఒకవేళ మీరు రెండు కప్పులతో తీసుకున్నట్టయితే హాఫ్ కప్ కారం, పావు కప్ ఉప్పు అయితే సరిపోతుంది. క్వాంటిటీని పెంచుకోవాల్సింది ఉంటుంది. ఇప్పుడు ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయను కూడా ఇందులో చక్కగా యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. అయితే మా ఇంట్లో పచ్చడి పెట్టినప్పుడల్లా కూడా ఒకటి బాగా గుర్తుకొస్తుంది. అదేంటి అంటే అమ్మమ్మ చేసినప్పుడు ఈ పచ్చడి అంతా కూడా పెడతారు కదా, ఆ పచ్చడి అంతా కూడా ఒక జాడీలో వేసిన తర్వాత మిగిలిపోయిన గిన్నెకి ఉంటుంది కదా, దాంట్లో అన్నాన్ని యాడ్ చేసి అంతా చక్కగా కలిపి మా అందరికీ ముద్దలు పెడుతుందండి. మేమైతే వాటి కోసం వెయిట్ చేస్తూ అలా లైన్లో కూర్చొని ఉండేవాళ్ళము, ఎప్పుడెప్పుడు మా టర్న్ వస్తుందా అని. అంత బాగుండేది ఆ లాస్ట్లో కలిపేది. మీరు కూడా ఇలాంటి చిన్ననాటి జ్ఞాపకాలు ఉంటే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ మామిడికాయ తురుము పచ్చడిని చక్కగా ఒక జార్లోకి తీసేసి ఒక గంట సేపు మూత పెట్టేసి అలా పక్కకు పెట్టేసిన తర్వాత గంట తర్వాత తీసుకొని దీన్ని చక్కగా వేడివేడి అన్నంలో కలుపుకొని తినేసేయొచ్చండి. అంతేకాదండి, ఇది సిక్స్ మంత్స్ వరకు కూడా నిలువుగా ఉంటుంది. అంతేనండి, ఇన్స్టెంట్గా మామిడికాయ తురుము పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేశారు కదా.
వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ వైష్ణవి. Thanks for watching.